నంద్యాల జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పారిశ్రామికవేత్తలకు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సూచించారు. సోమవారం కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీలోని సోమిశెట్టి తనీష్ కన్వెన్షన్ హాల్లో is of doing business పై నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి టీజీ భరత్, ఏపీఐఐసి డైరెక్టర్ అభిషేక్ కిషోర్, కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, పారిశ్రామికవేత్తలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాకు 1/3 వంతు వ్యవసాయపరంగా చాలా పంటలు పండించడం జరుగుతోందన్నారు. ముఖ్యంగా నంద్యాల జిల్లాలో పండించే నంద్యాల సన్నరకం బియ్యం రాష్ట్రంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా మిర్చి, జొన్న, అరటి పండ్లు పెంపకం చేపట్టడం జరుగుతుందన్నారు. వ్యవసాయం మరియు అనుబంధ కార్యకలాపాలకు పుష్కల అవకాశాలు ఉన్నాయన్నారు. బనగానపల్లె నియోజకవర్గం వైపు ఎక్కువ శాతం సున్నపురాయి, ఇనుప ఖనిజాల వ్యాపార నిర్వహణ చేపట్టడం జరుగుతుందన్నారు. అదేవిధంగా 33% అటవీ సంపదతో జిల్లా వ్యాపార పర్యావరణ పరంగా మెరుగైన స్థానంలో ఉందన్నారు. జిల్లా స్థూల దేశీయోత్పత్తి వ్యవసాయ అనుబంధ రంగాల నుండి 42%, పర్యాటకం పరంగా ఎక్కువ శాతం పురాతన దేవాలయాలు ఉండటం వలన 39% సర్వీసెస్ రంగం ద్వారా అందే అవకాశం ఉందన్నారు. ఇంకా పరిశ్రమల పరంగా 19% మేరకు సేవలు అందచేయడం జరుగుతుందన్నారు. ఏ జిల్లాలో అయితే పరిశ్రమలు పెద్ద ఎత్తున ముందుకు వెళ్తాయో ఆ జిల్లా అన్ని రంగాల్లో ముందుండే అవకాశం ఉంటుందన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు పరిశ్రమలు తదితర రంగాల్లో 50% అభివృద్ధి సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నంద్యాల జిల్లాలో 7 సిమెంట్ కర్మాగారాలు ఉండటం జరిగిందన్నారు. అదేవిధంగా జిల్లాలో వ్యవసాయం మరియు ఆహార ప్రాసెసింగ్ కేంద్రాల ఏర్పాటుకు అనుకూల అవకాశాలు ఉన్నాయని, సదరు కేంద్రాల ఏర్పాటుపై దృష్టి సారించాలని కలెక్టర్ పారిశ్రామికవేత్తలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సూచించారు. జిల్లాలో ఏ విధమైన పరిశ్రమ ఏర్పాటుకైనా జిల్లా యంత్రాంగం వైపు నుండి పూర్తి సహాయ సహకారాలు అందచేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో కూడా నూతన సాంకేతికతను అవలంబించుకుంటూ ఇంకా ఎక్కువ శాతం పరిశ్రమల స్థాపనకు కృషి చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. అంతకుముందు రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి టీజీ భరత్ ఉమ్మడి జిల్లాలకు పారిశ్రామికంగా is of doing అంశాలపై మంత్రి వివరించారు. అనంతరం నిరుద్యోగ యువత రూపొందించిన కర్నూలు కెరియర్స్ వెబ్సైట్ను మంత్రి ప్రారంభించారు. అదేవిధంగా అందుకు సంబంధించిన పోస్టర్లను ఉమ్మడి జిల్లా కలెక్టర్లతో కలిసి మంత్రి ఆవిష్కరించారు. కార్యక్రమంలో పారిశ్రామికవేత్తలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.